హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన రెసిపీ వచ్చేసి, నేనైతే ఇన్స్టెంట్గా ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చిన కూర ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు లంచ్ బాక్సుల్లోకి ఈరోజు అయితే ఇప్పుడు మా ఇంటికైతే ఒక గెస్ట్ అయితే వచ్చారండి. సమయానికి కర్రీ ఏమీ లేదు, అందుకని వాళ్ళకి భోజనం పెట్టాలి అంటే ఆయనకు ఎట్లా పెట్టాలి అని ఆలోచించి నేను కొత్తిమీర ఉంటే కనీసం కొత్తిమీర నేను పేస్ట్ కూడా చేయకుండా వేసి అయితే చేసా ఫ్రెండ్స్ దీన్ని. ఇప్పుడు దీన్ని టేస్ట్ అయితే చూద్దాం మనం ఎలా ఉంది ఏంటి అనేది అయితే మాత్రం చాలా సూపర్గా అయితే వచ్చింది. ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉండాలనే ఉద్దేశంతో నేనైతే ఇట్లా చేశాను. నేను దీన్ని ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడు నేను ఈ వీడియో ఎలా ఈ రైస్ ఎలా చేశాను అనేది అయితే ఫుల్ వీడియో అయితే స్టార్ట్ చేసేసేద్దామండి. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది నేను కప్పు రైస్ తోటి అయితే చేస్తున్నానండి. మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో ఒక ఇంచ దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక మూడు ఇలాచి. నేనైతే ఎటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్లు, గరం మసాలాలు అటువంటివి అయితే ఏమీ వాడట్లేదు ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నానండి. జీలకర్ర కొంచెం ఇవి చిటపట్లాడిన తర్వాత ఒక మూడు కట్ చేసిన పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కొంచెం వేగాలి. ఇప్పుడు ఇందులో ఒక పిరికెడు కొత్తిమీర వేసుకుంటున్నాను. మన రైస్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు.
ఇప్పుడు ఇందులో కొద్దిగా జీడిపప్పు, ఈ జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి పచ్చిమిర్చి, కొత్తిమీర, జీడిపప్పు అన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో రైస్ వేసేసుకుందాం. వేసిన రైస్ మొత్తం సన్న మంట మీద ఇది మొత్తం రైస్కి పట్టేయాలండి. ఇదంతా రైస్కి పట్టిన తర్వాత ఇందులో ఫైనల్గా కొంచెం నిమ్మరసం వేసేసుకుందాం. వెళ్ళిపోయింది ఏంటంటే ఇప్పుడు ఇందులో కొద్దిగా నిమ్మరసం, మనం వేసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టు నిమ్మరసం వేసుకుంటే లంచ్ బాక్స్లోకైనా అప్పటికప్పుడు తినడానికైనా వేడి వేడి కమ్మని కొత్తిమీర రైస్ అయితే రెడీ. సింపుల్గా, కనీసం నేను కొత్తిమీర పేస్ట్ కూడా పట్టకుండా అయితే డైరెక్ట్గా వేసేసా ఫ్రెండ్స్. ఇట్లా కూడా చాలా బాగుంటుంది. అందరూ పేస్ట్ పట్టి వేసుకుంటారు, నేను కొంచెం డిఫరెంట్గా అయితే చేసాను. ఇంకా దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన కొత్తిమీర రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా నేను ఎలా చేశాను అనేది. సింపుల్గా, హెవీగా మసాలాలు ఎటువంటి అంగు ఆర్భాటం లేకుండా సింపుల్గా నేను కనీసం కొత్తిమీరని పేస్ట్ కూడా చేయలేదండి, డైరెక్ట్గా అయితే వేసేసా. చాలా టేస్ట్ అయితే ఉంటుంది ఇది. ఇది ఎప్పుడు నేను చేసుకునే స్టైల్లో అయితే చేశాను. ఇప్పుడు దీన్ని టేస్ట్ అయితే చూద్దాం. ఆల్రెడీ నేను నిమ్మరసం కూడా పిండేసా కదా, టేస్ట్ అయితే చూద్దాం.
చాలా బాగుందండి. ఇందులో యాలకులు లవంగాలు తప్ప నేనైతే వేరే ఏమీ వేయలేదు. యాలకులు లవంగాలు తప్ప నేనైతే వేరే ఏమీ వేయలేదు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఈరోజు నేను చేసిన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.